ప్రేమలో లేదా ఒక బంధంలో ఓదార్పు ఉండాలి, కానీ కొన్ని సందర్భాల్లో నవ్వుల కంటే కన్నీళ్ళే ఎక్కువగా ఉంటాయి. మాటల కన్నా మౌనం ఎక్కువగా బాధిస్తుంది. అయినా మనం వెనకబడతాం, ఎందుకంటే మనం ప్రేమిస్తున్నాం. కానీ ఓసారి ఆలోచించండి, ఒకరు మిమ్మల్ని కావాలనే దూరం పెడుతున్నాడంటే అది ప్రేమ కాదు, కానీ తనకిష్టమైనట్లు జీవించడానికి మీరు అడ్డంకిగా కనిపిస్తున్న సంకేతం. ఒకరు మనల్ని నమ్మకపోతే, మన హృదయాన్ని ఉపయోగించి మన శాంతిని నాశనం చేస్తే, అయినా కూడా మనం వాళ్ళ వెంట తిరగడం అది ప్రేమ కాదు, అదే స్వీయ అవమానం. వారు దూరం పెడుతున్నారంటే మన తప్పేమీ ఉంది అని మనల్ని మనమే శిక్షించుకోవద్దు. ఒక టాక్సిక్ వ్యక్తి చేసే మొదటి పని నిన్ను నువ్వు తక్కువగా భావించేలా చెయ్యడం. అలా జరిగితే వెంటనే ఆ బంధానికి అంతం పెట్టాలి. ఎప్పుడూ నిన్నే తప్పుపట్టే వాళ్ళను, నీ బాధను చూసినా ఏమీ మాట్లాడని వాళ్ళను, ప్రతి చిన్న విషయంలో నిన్ను వెనక్కి లాగే వాళ్ళను తప్పకుండా విడిచిపెట్టాలి. ఎందుకంటే నిజమైన ప్రేమ నీ స్వేచ్ఛను గౌరవిస్తుంది, నీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీయదు. వారు నిన్ను దూరం పెడితే ఒత్తిడితో వారి వెంట వెళ్ళవద్దు. ఆ మౌనాన్ని విడిపో అనే సంకేతంగా తీసుకో. ఒక టాక్సిక్ బంధం నుండి తప్పించుకోవడం ఓ పరాజయం కాదు, అది స్వస్థతగా జీవించడానికి నిర్ణయించుకున్న విజేతల నడక. ఈ ప్రపంచంలో నీకు అవసరమైన అతి ముఖ్యమైన వ్యక్తి ఒక్కరే, అదే నీవు. నిన్ను ప్రేమించు, నీ శాంతిని, నీ పర్సనాలిటీని రక్షించుకో. ఎందుకంటే ప్రేమించడం అనేది మొదట నిన్ను నువ్వు గౌరవించడం నుంచే మొదలవుతుంది. నిన్ను నువ్వు ఎలా ప్రేమించాలనుకుంటే ఆ దిశగా నీ దృష్టిని మళ్లించు. ఇతరుల నిర్లక్ష్యం నీ విలువను నిర్ణయించదు.
నీ శరీరానికి శ్రద్ధ ఇవ్వు, నీ మనసుకి విశ్రాంతి ఇవ్వు, నీ మౌనానికి అర్థం ఉండేలా బ్రతుకు. అతడు నీ హృదయాన్ని తొక్కేస్తూ ముందుకెళ్ళినా, నీ శక్తిని మసకబార్చినా, నీవు నీ శక్తిని తిరిగి పొందగలవు. ఆ శక్తికి మొదటి మెట్టు నిన్ను నువ్వు ప్రేమించడం. ప్రేమను తన నియంత్రణ సాధనంగా మార్చి తనకిష్టమొచ్చినట్లు మలుచుకునే వారిని చూసి నీ గౌరవాన్ని తగ్గించుకోవద్దు. పదే పదే బాధ పెట్టే బంధం కంటే నీతో నువ్వుండే మౌనం ఎంతో గొప్పది. వారు నిన్ను కావాలని దూరంగా పెడితే వారిని వెంబడించకు. ఆ గాయం మీద ఔషధంగా నీ ప్రేమను రాసుకో. నువ్వు మానసికంగా, శారీరకంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే నీ అసలైన వెలుగు కనిపిస్తుంది. నీ జీవితం వారితో కాదు, నీవు నీవుగానే ఉన్నప్పుడే అందంగా ఉంటుంది. ఈ వీడియో మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపిందా? ఒక్కసారి I choose మీ అని కామెంట్ చేయండి.